శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. hanumat jayanthi రేపు చైత్ర పూర్ణిమ. అయితే ఈ hanumat jayanthi విషయంలో కొన్ని అభిప్రాయ భేదాలు ఉన్నాయి. కొంతమంది చైత్ర పూర్ణిమ hanumat jayanthi అంటారు, కొంతమంది వైశాఖ బహుళ దశమి hanumat jayanthi అంటారు, మరికొందరు మార్గశిర అమావాస్య hanumat jayanthi అంటారు. ప్రాంతీయ భేదాలను బట్టి, వారి వారి ఉపాసన వైవిధ్యాన్ని బట్టి ఈ భేదాలంటే తగువులు కావు, ఈ తేడాలు వచ్చాయి. వాటిని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం మూడు చేసుకుందాం. చైత్ర పూర్ణిమకి hanumat jayanthi చేద్దాం, వైశాఖ బహుళ దశమికి చేద్దాం, మార్గశిర అమావాస్యకి చేద్దాం. తప్పే ఉంది. ఆంజనేయుడిని ఆరాధిద్దాం ఆ 3 రోజుల్లో కూడా, దానివల్ల ఇబ్బంది ఏం లేదు కదా. కనుక రేపు చైత్ర పూర్ణిమ సందర్భంగా హనుమంతుడికి సంబంధించిన ఒక స్తోత్రాన్ని మీకు అందించబోతున్నాను. ఈ స్తోత్రం యొక్క ప్రయోజనం ఏమిటి? మొదటి ప్రశ్న అదే కదా. ఈ స్తోత్రం యొక్క ప్రయోజనం ఏమిటంటే, మొట్టమొదటిది శత్రుముఖ స్తంభనం. శత్రుముఖ స్తంభనం అంటే శత్రువుల నోళ్లు మూయించడం, మీ ఎదుట వారు మాట్లాడే శక్తి కోల్పోవడం. తర్వాత ఏమిటి? సర్వకార్య సిద్ధి, మీకు అన్ని పనుల్లో విజయం కలగడం. తరువాత ఏమిటి? కీర్తి, ధనం, ఆరోగ్యం. ఇవి ఈ స్తోత్రం యొక్క ప్రయోజనం. ఈ స్తోత్రాన్ని చేసిన వాడెవడు? vibhishana. ఈ స్తోత్రాన్ని 8 సార్లు పఠించాలి. 8 సార్లు. వసువారం అంటారు. అష్టవసువులు కదా, 8 మంది కదా. వసువారం అంటే 8 సార్లు. ఎప్పుడు పఠించాలి? hanumat jayanthi ఎలాగా ఆ parayana చేస్తాం. ఇంకా మీకు వీలైంది మంగళవారం చేయండి, శనివారం చేయండి, రెగ్యులర్గా చేసుకోండి. దానివల్ల శత్రు పీడలు తొలగుతాయి, వాళ్ళ నోళ్లు మూయించగలుగుతారు, అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. విధానం ఏమిటి అంటే, తెల్లని వస్త్రాలు లేదా ఎర్రని వస్త్రాలు ధరించండి. ఎర్రని ఆసనం లేదా తెల్లని ఆసనం. ఉత్తరముఖంగా కానీ తూర్పుముఖంగా కానీ కూర్చోండి. ఎదురుగా hanuman విగ్రహం ఉంటే దాన్ని పెట్టుకోండి, లేదు చిత్రపటం పెట్టుకోండి.
చిత్రపటం ఎలా ఉండాలి అని ఒక ఇది వస్తుంది. మనం శత్రుముఖ స్తంభనం అంటున్నాం, సర్వకార్యసిద్ధి అంటున్నాం. ఎటువంటిది ఉండాలి? గదాధారి అయిన హనుమంతుడిని పెట్టుకోండి. గద పట్టుకుని ఉన్న హనుమంతుడిని పెట్టుకోండి. అటువంటి చిత్రపటం పెట్టుకోండి. దాని పంచోపచార పూజ చేయండి. సింధూరాన్ని తిలకంగా పెట్టండి. ఆ తర్వాత ఇప్పుడు చెప్పబోయే స్తోత్రాన్ని 8 సార్లు parayana చేయండి. మధ్యలో, స్తోత్రం మధ్యలో ఒక మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని కూడా 8 సార్లు జపించాలి. ఎన్నిసార్లు? 8 సార్లు. ఇలాగ ఈ విధానంలో హనుమంతుణ్ణి ఆరాధించి తద్వారా ఆయన కృపను పొంది శత్రుపీడల నుంచి బయటపడండి, సర్వకార్యసిద్ధిని సాధించుకోండి, కీర్తిని ధనలాభాన్ని పొందండి. ఇప్పుడు ఆ స్తోత్రం అందుకోండి. ఆపదుద్ధారక శ్రీ hanumat stotram. శ్రీ హనుమతే నమః. అస్య శ్రీ హనుమత్ స్తోత్ర మహామంత్రస్య vibhishana ఋషిః, అనుష్టుప్ ఛందః, hanuman దేవత, మమ శత్రుముఖస్తంభనార్థే సర్వకార్యసిద్ధ్యర్థే చ జపే వినియోగః. ధ్యానం. చంద్రాభం చరణారవిందయుగళం కౌపీనమౌంజీధరం నాభ్యాం వైకటిసూత్రయుక్తవసనం యజ్ఞోపవీతావృతం హస్తాభ్యామవలంబ్య చాంజలిమధోహారావళీకుండలం బిభ్రద్దీర్ఘశిఖం ప్రసన్నవదనం దివ్యాంజనేయం భజే. మంత్రం. ఓం నమో హనుమతే రుద్రాయ మమ సర్వదుష్టజనముఖస్తంభనం కురు కురు, మమ సర్వకార్యసిద్ధిం కురు కురు. ఐం హ్రాం హ్రీం హ్రూం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని 8 సార్లు జపించాలి. ఇప్పుడు స్తోత్రంలోకి వెళ్దాం. ఆపన్నాఖిలలోకార్తిహారిణే శ్రీ హనుమతే అకస్మాదాగతోత్పాతనాశనాయ నమోస్తుతే. సీతావియుక్త శ్రీరామశోక దుఃఖ భయాపహ తాపత్రయస్య సంహారిన్నాంజనేయ నమోస్తుతే. ఆధివ్యాధి మహామారి గ్రహపీడాపహారిణే ప్రాణాపహంత్రే దైత్యానాం రామప్రాణాత్మనే నమః. సంసార సాగరావర్తాగత సంభ్రాంతచేతసాం శరణాగతమర్త్యానాం శరణ్యాయ నమోస్తుతే. గజసింహ మహావ్యాఘ్రచోరభీషణకాననే మహాభయగ్ని సంస్థానే శత్రుసంగ సమాశ్రితే శరణాగతమర్త్యానాం శరణ్యాయ నమో నమః. ప్రదోషే వా ప్రభాతే వా యే స్మరంత్యంజనాసుతం అర్ధసిద్ధి యశః కామాన్ ప్రాప్నువంతి న సంశయః.
కారాగృహే ప్రయాణే చ సంగ్రామే దేశ విప్లవే ఏ స్మరంతి హనుమంతం తేషాం సంతి న ఆపదః. వజ్రదేహాయ కాలాగ్నిరుద్రాయామిత తేజసే నమః ప్లవగ సైన్యానాం ప్రాణభూతాత్మనే నమః. దుష్టదైత్య మహాదర్పదలనాయ మహాత్మనే బ్రహ్మాస్త్ర సంభనాయ తస్మై నమః శ్రీరుద్రమూర్తయే. జప్త్వా స్తోత్రమిదం పుణ్యం వసువారం పఠేన్నరః రాజస్థానే సభాస్థానే వాదే ప్రాప్తే జయే ధ్రువం. vibhishana కృతం స్తోత్రం యః పఠేత్ ప్రయతో నరః సర్వాపద్భ్యో విముచ్యేత నాత్ర కార్యా విచారణ. ఇది స్తోత్రం. విధానం ముందే చెప్పాను. రేపు hanumat jayanthi సందర్భంగా, ఆ తరువాత వైశాఖ బహుళ దశమి, మార్గశిర అమావాస్య, శనివారం, మంగళవారం parayana లో పెట్టుకోండి. తద్వారా హనుమత్ కృపకు పాత్రులు కండి. హనుమత్ కృపకు పాత్రులైతే ఆటోమేటిక్గా శ్రీరామ కృప కూడా లభిస్తుంది. ఈ ప్రయత్నం ఈ hanumat jayanthi రోజున అందరూ చేస్తారని ఆశిస్తూ మిత్రులందరికీ, ఈ వేదిక సభ్యులందరికీ శ్రీ hanumat jayanthi శుభాకాంక్షలు తెలుపుతూ స్వస్తి.